తిరస్కరించడమైనది. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ ప్రకటన గురించి చర్చించుటకు శ్రీ కెఎస్ లక్ష్మణరావు, I Venkateswararao గారు ఇచ్చినటువంటి, పి రఘువరం గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. I am announce to the house that I have received the following message from the Honorable Speaker, Andhra Pradesh Legislative Assembly. In accordance with Rule one twenty-three of, of the Rules of Procedure, Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of the following bills as passed by the Legislative Assembly on twenty November twenty twenty-four and signed by me. One. The Andhra Pradesh Excise Amendment Bill twenty twenty-four, the Andhra Pradesh Regulation of Trade and Indian Made Foreign Liquor, Foreign Liquor Amendment Bill twenty twenty-four, the Andhra Pradesh Prohibition Amendment Bill twenty twenty-four, the Andhra Pradesh Appropriation Bill number four Bill twenty twenty-four. The above bills are before the House. Please కూర్చోండి. మీ వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీకు మాట్లాడేటువంటి ఛాన్స్ లేదు, దయచేసి కూర్చోండి. క్వశ్చన్ అవర్ క్వశ్చన్ అవర్ వాయిదా తీర్మానం లేదు, క్వశ్చన్ అవర్లోకి వెళ్తున్నాం, దయచేసి కూర్చోండి. Please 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 దయచేసి ప్లీజ్ కోఆపరేట్, ప్లీజ్ కూర్చోండి. క్వశ్చన్ అవర్ స్టార్ట్ అవుతుంది, కూర్చోండి. Question number one three five two five deputy chief minister గారు, ప్లీజ్ కూర్చోండి. క్వశ్చన్ అవర్లోకి వెళ్ళాం, కూర్చోండి. Please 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 okay please కూర్చోండి, కూర్చోండి, కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. క్వశ్చన్ అవర్ స్టార్ట్ అయింది, కూర్చోండి, కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలాగే ఆలోచిద్దాం, ఆలోచిద్దాం, వేరే ఫార్మెట్లో రండి. ఓకే ఓకే ప్లీజ్ ప్లీజ్ మీరు అడిగింది రాసివ్వండి, మీరు వేరే ఫార్మెట్లో రాసివ్వండి. ప్లీజ్ ప్లీజ్ రాసివ్వండి, మీరు రాసివ్వండి, రాసివ్వండి, మీరు రాసేయండి, మీరు వేరే ఫార్మెట్లో రాసేయండి. రాసిమ్మని చెబుతుంటే మీరు రాసిమ్మని చెబుతున్నా, మీరు రాసివ్వండి, మీ రిక్వెస్ట్ పరిశీలన చేస్తాను. ఓకే ఓకే నా కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష, నువ్వు స్టార్ట్ చేయమంటారా లేదంటే
సార్ సార్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు, ఉండండి.
అధ్యక్ష, వన్ ఫిఫ్టీ డేస్ అయింది అధ్యక్ష ప్రభుత్వం ఏర్పడి. ఈ వన్ ఫిఫ్టీ డేస్ మేము వచ్చిన తర్వాత ఏమేమి చేశామో ఆ వన్ ఫిఫ్టీ డేస్ మీద ఒక డిస్కషన్కి శాసనసభ నిన్న చాలా బాగా జరిగింది. ఈరోజే పెట్టండి అధ్యక్ష, ఈరోజు మీరు పెట్టండి. ఆ వన్ ఫిఫ్టీ డే డిస్కషన్ పెడితే ఈ నూట యాభై రోజుల్లో మేము ఏమేమి చేసాం, గతంలో పరిస్థితులు ఎలాగున్నాయి మొత్తం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. అందులో కూడా వస్తాయి, అందులో సూపర్ సిక్స్ కూడా చేద్దాం.
ఓకే కూర్చో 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 కూర్చోండి,
అందులో సూపర్ సిక్స్ కూడా చేద్దాం అధ్యక్ష.
మీరు రాసేవండి రాసేవండి
మీరు పెట్టండి, అభ్యంతరం ఏంటి లేదు. నూట యాభై రోజులు day one by day one మొత్తం ఏం జరిగిందో చెప్తాం. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం జరిగిందో చెప్తాం. సూపర్ సిక్స్ ఏవేవి అమలు చేసామో, ఏం చేయాలో అవి కూడా చెప్తాం. మీరు అవకాశం ఇవ్వండి. నూట యాభై రోజులు మేము చేసిన దాని మీద డిస్కషన్కి అవకాశం ఇవ్వండి. అందులో సూపర్ సిక్స్ మాట్లాడండి. నూట యాభై రోజుల్లో ఎన్ని మంచి కార్యక్రమాలు చేసాం, గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎలా తగలబెట్టింది అన్నీ చెప్తాం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి అయ్యా.
అధ్యక్ష, మీ ఇచ్చింది అడ్జర్న్మెంట్ మోషను.
మీరు కూర్చుని ఎల్ఓపి గారికి మర్యాద ఇవ్వండి. ఆయన లేచినప్పుడు మీరు కూర్చోవాలి, మంత్రులు లేచినప్పుడు మెంబర్స్ కూర్చోవాలి. అది మర్యాద, సభా మర్యాద.
అధ్యక్ష, మేము ఇచ్చిన నోటీసు ఏదైతే ప్రభుత్వం వచ్చి ఎన్నికలప్పుడు వచ్చి వాగ్దానం చేసిందో, ఆ సూపర్ సిక్స్ అని ఏ ఏది నినాదం తెలిందో వాటి మీద వచ్చి ఎన్నికలే ఆరు నెలలు ఏడు నెలలు అయింది కాబట్టి ఏం చేశారో దీని మీద దాని మీద మేము చర్చ అడిగాం అధ్యక్ష. మంత్రి గారు వచ్చి చెప్తున్నారు ఈ నూట యాభై రోజుల్లో మేము చేసిన ఘనత ఘనకార్యాలు చెప్తా ఉన్నారు. ఓకే ఫైన్, మీరు చేసిన ఘన ఘనతలు ఘనకార్యాలు ఇంకా చేయబోయేది అని చెప్పడం తప్పు కాదు. కానీ మేము చేసిన విధ్వంసాన్ని కూడా తప్పులేదు. మేము విధ్వంసం చేసామో లేకపోతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసామో ఏం చేసామో మీరు నేను పెట్టిన బడ్జెట్ లెక్కల్లోనే ఉన్నాయి. బడ్జెట్ని చూస్తేనే తెలుస్తుంది దాంట్లో ఏమున్నాయి అనేది. అది పక్కన పెట్టుకుంటే అధ్యక్ష, స్ట్రైట్ అవే మేము తమని తమ ద్వారా మేము రిక్వెస్ట్ చేసినట్టే ప్రభుత్వాన్ని ఏదైతే వాగ్దానాలు చేశారో వాగ్దానాల మీద చర్చకి అనుమతి ఇవ్వండి. ఆ చర్చకు అనుమతి ఇచ్చిందా దాని మీద డిస్కస్, అందులో ఉన్నాయన్నారు కదా, అందులో భాగమే కదా, అదే అది డిస్కస్ చేయండి, తప్పేముంది? అదే దాన్ని అది అడుగుతున్నాం, అందుకంటే అడగలేదు.
సరే, మీ అడిగారు, మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు వేరే ఫార్మెట్లో ఉండి పరిశీలిస్తాము పరిశీలిస్తాము సాధ్యాసాధ్యాలు చూస్తాము.
అధ్యక్ష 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 నేను నేను చాలా క్లారిటీగా చాలా పాజిటివ్గా, ఏ ప్రభుత్వం ఇలా ఉండదు అధ్యక్ష, ప్రతి విషయాన్ని చర్చిద్దామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా.
సార్ వదిలేండి. ఓకే, అలాగే.
అయితే అధ్యక్ష, మీరు ఏదైతే వాళ్ళు వాయిదా తీర్మానం ఇచ్చారో దాన్ని మీరు తిరస్కరించామని చెప్పిన తర్వాత నేను లేచి, మీకు అంత ఇంట్రెస్ట్గా ఉంటే నూట యాభై రోజులు పరిపాలన మీద చర్చిద్దాం, అందులో సూపర్ సిక్స్ గురించి కూడా చర్చిద్దాము, మీరు అనుమతి ఇవ్వండి అని ఇంత స్పష్టంగా చెప్తే
ఓకే, ప్లీజ్ ప్లీజ్
ఇంత స్పష్టంగా చెప్తే ఇంకేముంది ఇందులో? అనుమానం ఏమైనా ఉందా? మీరు మాట్లాడండి. నూట యాభై రోజుల మీద చర్చ పెడదాం, క్వశ్చన్ అవర్ వాయిదా వేసి పెట్టండి, దాని మీద మీరు సూపర్ సిక్స్లో మాట్లాడండి. నూట యాభై రోజుల్లో ఏం చేశామని చెప్తాం, గత ఐదు సంవత్సరాలు మీరు చేసిన నిర్వాహం పూసగుచ్చినట్టుగా చెప్తాం, ఈ రోజు నూట యాభై రోజుల్లో ఏం చేశామని చెప్తాం, రేపు భవిష్యత్తులో ఏది చేస్తామో కూడా చెప్తాం క్లారిటీగా. నిన్న మా ముఖ్యమంత్రి గారు శాసనసభలో అద్దంలా చెప్పారు అధ్యక్ష, నూట యాభై రోజుల్లో ఏం చేశామనేది, గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం ఏ విధంగా
please
నష్టపోయామో కూడా వివరంగా చెప్పాం. అదే చర్చ ఇక్కడ పెట్టమంటున్నా. మీరు ఏదైతే నోటీస్ ఇచ్చారో దాని మీద కూడా డిస్కస్ చేద్దామని చెప్పి నేను సభకి తెలియజేస్తున్నాను. దేని మీద డిస్కస్ చేయడానికైనా ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఉంది అని చెప్పి సభ్యులకు తెలియజేస్తున్నాను.
ఓకే, వదిలేయండి, ఇంకా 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 వదిలేయండి, ఇంకా వదిలేయండి, వదిలేయండి. Question number one three five two five, Deputy Chief Minister.
నమస్కారం అధ్యక్ష.